ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
మరి కూడా సంతోషంగా ఉత్సాహంగా చప్పట్లు కొడుతూ యేసునామమును మహిమపరుద్దాం.
బండ నుండి నీళ్ళిచ్చినావు, మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు. యెహోవాయే చూచుకొను, యెహోవాయే చూచుకొను, సర్వము సమకూర్చును. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన, ఆరాధన నీకే. వ్యాధులను తొలగించినావు, మృతులను మరలిపినావు, వ్యాధులను తొలగించినావు, మృతులను మరలిపినావు. స్వస్థపరచును యెహోవా రాఫా, స్వస్థపరచును, నన్ను స్వస్థపరచును. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
Praise lord friends. మీరు ఎవరైనా ఖాళీ సమయం ఉంటే ప్రేయర్లో మీరు కూడా పాల్గొనవలసిందిగా నా మనవి. Thank you friends. మన్నాను కురిపించినావు, బండ నుండి నీళ్ళిచ్చినావు, చూచుకొనను సమకూర్చును. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
క్రైస్తవుల
మీరు ఎవరైనా లైవ్ చూస్తుంటే మీ సమయం ఒకవేళ ఫ్రీ టైం అయితే దేవునిలో మీ సమయాన్ని గడపండి. తద్వారా దేవుని ఆశీర్వాదాలు మీ కుటుంబంలో జరుగుతాయండి. 7 డేస్ ప్రేయర్స్ జరుగుతున్నాయి. ఈ థర్డ్ డే మీకు వీలైతే ఈ అవకాశాన్ని దేవునికి ఇవ్వండి, సద్వినియోగం చేసుకోండి, బ్లెస్సింగ్స్ పొందుకోనండి. మీ అందరికీ నా వందనాలు.
ఈ గొప్ప ఆహ్వానాన్ని హృదయపూర్వకంగా స్వీకరించి వారు ఏ సాకులు చెప్పకుండా, ఎన్ని అవరోధాలు ఎన్ని ఆటంకాలున్నా ఇది మా దేవుని ఆహ్వానము, ఈ ఆహ్వానాన్ని ఘనముగా ఎంచుకుని ఆయన సన్నిధిలోనికి వెళ్తామని, అందరము కలిసి వెళ్ళి ఆయనను సేవించి ఆయనను నమస్కారం చేసి ఆయన్ని పూజిద్దాము రండి అని కుటుంబాలు కుటుంబాలుగా ఒకరిని మరొకరు ప్రేరేపించుకొని దేవుని ఆత్మ ప్రేరేపణకు విధేయులై ప్రారంభించిన మొదటి దినమున ఇక్కడ వేలాది మందిగా నీ ప్రజలు నీ సముఖంలో సమూహములుగా వచ్చి ఈ ఉజ్జీవ 7 దినాల ప్రార్థనలో సమకూర్చబడి ఉన్నారు నాయన. గొర్రెలను మందవలే సమకూర్చిన మా మంచి కాపరి, నువ్వేం చేయనై ఉన్నావో అది మేము చూడాలని ఆశపడుతున్నాం నాయన. నువ్వు చెప్పింది చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం నాయన. మరియమ్మ చెప్పినట్లుగా, ఆయన చెప్పినట్లుగా మీరు నడుచుకోండి అని సెలవివ్వగా, ప్రభువారు సెలవించిన రీతిగా అక్కడ ఉన్నవారు చేయగా, నీళ్లు ద్రాక్షరసంగా మారి ఒక మహా అద్భుతం అక్కడ సంభవించింది నాయన. ఒక మొదటి అద్భుతం అక్కడ నువ్వు చేస్తున్నావు నాయన. నువ్వు చెప్పిన రీతిగా వారు నడుచుకున్నప్పుడు మొట్టమొదటి అద్భుతం అక్కడ జరిగింది నాయన. ఈరోజు నువ్వు చెప్పినట్లుగా నీ ప్రజలు నడుచుకోవటానికి గొప్ప మనస్సుతో, దీన మనస్సుతో, విశ్వాస హృదయంతో నిరీక్షను ఆధారం చేసుకొని, నీ వాక్యము ఆధారం చేసుకొని, వినయ భయభక్తులతో నీ సముఖంలోనికి నీ ప్రజలు వచ్చి ఉన్నారు నాయన. ఇప్పటి వరకు జరగనటువంటి ఒక మహా గొప్ప మొదటి అద్భుతం వారి జీవితాల్లో జరుగునుగాక. ఎన్నో అద్భుతాలు నేను చూశాను, కానీ ఇది మాత్రం జరగటం మొట్టమొదటిసారిగా నేను చూస్తున్నాను. ఇది నిజంగా నా జీవితంలో మరచిపోనటువంటి అద్భుతం, మరువలేనటువంటి అద్భుతం. ఇది నా దేవుని వల్ల మాత్రమే జరిగిన అద్భుతం అని నీ ప్రజలు కథల కథలుగా చెప్పుకోవాలి నాయన. వారు అన్ని జనుల్లో నీ నామమును హెచ్చించాలి నాయన. ఇప్పటి వరకు గుండె చెదిరి ఉన్నారేమో, మీరు వారి మధ్యలో జరిగించే నీ ప్రత్యక్షతల వలన వారు ధైర్యపరచబడి గుండెల నిండా ధైర్యంతో, ఆనందంతో నీ కార్యములు నీ ప్రజలు అన్ని జనుల్లో ప్రకటించాలి నాయన. వారి తలలు పైకి లేవనెత్తబడాలి ప్రభువా. వారు ఏ స్థితిలో పడిపోయి ఉన్నారో ఆ స్థితి బలమైన స్థితిగా, లేవనెత్తబడిన స్థితిగా మారిపోవాలి నాయన. అయ్యా, ఏది నీ బిడ్డల జీవితంలో కీడు, నష్టము, రోగము, బలహీనత, అవమానము, నింద, అన్యాయం, అక్రమం, మోసం, ఏది వారిని ఆటంకపరుస్తూ ఉన్నా వాటన్నిటి నుంచి విడుదల వారు పొందాలి యేసునామములో. అయ్యా, యెరికో గోడలు కుప్పకూలిపోవటానికి నువ్వు సెలవిచ్చినట్లుగానే నీ ప్రజలు నడుచుకున్నారు. అందువల్లనే వారి ప్రమేయంతో పని లేకుండా, వారు శరీరంతో ప్రయాసపడకుండా, వారు ఖడ్గము కత్తులు ధరించి పోరాడకుండానే, రక్తము ఓడకుండానే, శ్రమ పడకుండానే యెరికో గోడలు కుప్పకూల్చావు నాయన. ఈ రోజున మేము కూడా 7 దినములు నీ సముఖంలో ప్రార్థనలతో, విజ్ఞాపనలతో, విశ్వాసంతో, ఆనందముతో ప్రార్థన చేస్తున్నాం నాయన. మేము దుఃఖముతో ఎవరూ రాలేదు నాయన. ఎవరు ఇది భారంగా అనుకుని రాలేదు ప్రభా. ఇది మాకు ఇవ్వబడిన భాగ్యముగా భావించి నీ సన్నిధికి వచ్చాం.
ఈ విధమైన ప్రార్థనలో ఉండుట దేవుడు నాకు ఇచ్చిన కృప కదా అనుకుంటూ వచ్చాము నాయన. మా హృదయాంతరములు ఎరిగిన మా ప్రియ దైవమా, మా ఉద్దేశములు పరీక్షించి పరిశీలించే మా ప్రియ తండ్రి, మమ్మల్ని శోధించువాడా, మేమేమై ఉన్నామో నీవు ఎరిగే కదా నాయన. ప్రతి ఒక్కరూ భక్తిభావంతో వినయముతోనూ కొందరు వారు పట్టిన భయములు, వారి జీవితంలో ఆవరించినటువంటి చీకటి, వారి జీవితంలో ఎదురైన భయంకరమైన సమస్యల వలయంలో చిక్కుబడి నిజంగా ఈ ప్రార్థనలు నా నిమిత్తమే నా దేవుడు ఏర్పాటు చేశాడని గొప్ప ఆశతో నీ మీదే ఆశ పెట్టుకుని వారు ప్రార్థనలో పాల్గొంటున్నారు నాయన. వారికి నువ్వు విడుదలిస్తున్నావు తండ్రి. వారిని నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావు నాయన. బాధింపబడిన వారిని, శోధింపబడిన వారిని నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావు నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా మధ్యలో నువ్వు జరిగిస్తున్న కార్యాలు అవి నిన్నటి దినము నుంచే ప్రారంభమయ్యాయి నాయన, మొన్నటి దినము నుండే ప్రారంభమయ్యాయి నాయన. ఈరోజు మరెన్నో గొప్ప కార్యాలు నువ్వు చేయబోతున్నావు నాయన.
ఆమేన్.
నీ ప్రజలు వేడుకుంటూ ఉండగానే కార్యాలు నువ్వు జరిగిస్తున్నావు నాయన. అవి నూతన కార్యాలుగా ఉండబోతున్నాయి, మొట్టమొదటిసారిగా చూసే కార్యాలుగా ఉండబోతున్నాయి, మునుపెన్నడూ వారు చూడని కార్యాలుగా ఉండబోతున్నాయి. ఇవి నిజంగా నా దేవుని వల్ల అయిన కార్యమే కానీ నా శక్తి బలముల వల్ల జరిగిన కార్యము కాదని నీ ప్రజలు స్పష్టంగా గ్రహించుకునేంత గొప్పగా వారికి నీ బలమైన హస్త కార్యాలు, భీకర కార్యాలు చేయబోతున్నావు నాయన. మా మధ్యలో యవ్వన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. అదేవిధంగా నా తండ్రి, మా ప్రియ సహోదరులు, సహోదరి, ప్రియ కుమారులు, కుమార్తెలు, పెద్ద వయసు కలిగినటువంటి వారు, సేవకులు, పరిచారకులు వంటి వారు, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం నాయన. ఏ ఇంటి నుండి ఏ ఒక్కరు ఇద్దరు ప్రార్థించినా ఇంటిల్లి పాదికి నీ దీవెనలు దయచేయండి.
ఆమేన్.
ఆ గృహాలకు ప్రతినిధులుగా, విజ్ఞాపనకర్తలుగా ఆ కుటుంబానికి క్షేమము కలగాలని, ఆ కుటుంబం మీద ఏదైనా దోషము శాపములుంటే తొలగించబడాలని వినయ మనస్సుతో ప్రార్థన చేస్తూ వేడుకుంటున్న ప్రతి ఇంటి వారి యొక్క ప్రార్థనలు నువ్వు ఆలకించి సంహారదూతను తరిమివేయము నాయన.
ఆమేన్.
అవమానపరిచే చీకటి శక్తులను తరిమివేయము నాయన. భారమైన స్థితిని వారి కుటుంబాల నుంచి తరిమి కొట్టండి నాయన. అనైక్యత వారి కుటుంబాల నుంచి తరిమి కొట్టండి నాయన. ఆవేదనలు, తెగుళ్ళు, రోగములు వారి కుటుంబంలోంచి, వారి దేహాల్లోంచి తరిమి కొట్టండి నాయన. ఎందుకంటే వారు వారి ఇంటి వారి పక్షంగా ప్రార్థన చేస్తున్నారు నాయన. అంత మాత్రమే కాదు, మేమందరము కూడా దేశాల పక్షముగా, రాష్ట్రాల పక్షముగా, ఆయా దేశాల్లో వరదలు, ఆయా నా తండ్రి మా రాష్ట్రాల్లో వరదలు, వరద బాధితులైనటువంటి వారి నిమిత్తము, ఆ ప్రాంత వాసుల నిమిత్తము, ప్రభుత్వ సహకారుల నిమిత్తము, అందరి నిమిత్తం కూడా మేము ప్రేయర్ చేస్తున్నాం నాయన. కష్టకాలంలో ఉన్నటువంటి ప్రజలకి నీవే తోడుగా ఉండండి నాయన. ఆ కష్టం ఇంకా అధికమవకుండా వారికి దుఃఖ నివారణ దయచేయండి నాయన. అయ్యా, అధికమైన వర్షపాతం వలన ఎంతో దుఃఖము, ఎంతో వేదన, పంటలు పాడైపోయాయి నాయన. ప్రజలు కష్టము నేలపాలైపోయింది నాయన. కుటుంబాలు చెల్లాచెదరైపోయాయి నాయన. కొందరు వారు ఇంటి వారే కూడా చనిపోయారు ప్రభా. ఎంతో వేదనతో ఉన్న వారు ఎంతో మంది ఉన్నారు ప్రభా. అందరిపైన నీ కనికరం కృమరించు. ఆకాశ పక్షులు పోషించేవాడు నీవే నాయన. అయ్యా, అతని కొన్ని గంటలు ఉండి వాడిపోయే గని పువ్వుకే అంత అందమిచ్చానన్నావు నాయన. మీకేం కావాలో మీ పరలోక తండ్రికి తెలియదా అన్నావు నాయన. నీకు తెలుసు ప్రభా. నీ పోలికలో సృజింపబడిన వారే కదా మనుషులందరూ నాయన. అందరినీ దర్శించండి, అందరికీ నువ్వు మహోపకారిగా ఉండండి ప్రభా. మరి ప్రాముఖ్యంగా కష్టాల్లో ఉండి ఇలాంటి వరదల్లో చిక్కుబడి నీ నామంలో ప్రార్థన చేస్తున్న బిడ్డలకి గొప్ప కృప దయచేయండి నాయన. అయ్యా, నా తండ్రి, నష్టముల నుండి, చిక్కుల నుండి, వారు కలిగిన ఈ చేదైన అనుభవాల నుండి త్వరగా వారు కోలుకుని మరలా అందరితో కలిసి ముందు కొనసాగుటకు, వారు పోగొట్టుకున్నవన్నీ తిరిగి మరలా మేలైన రీతిలో పొందుకున్నట్టుకు కూడా వారి కృప దయచేయండి. ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రార్థనాత్మనిమ్మని అడుగుచున్నాను. అభిషేకము వారికి బలముగా దయచేయమని అడుగుచున్నాను. పరిశుద్ధాత్మ ప్రత్యక్షతల్లో వారిని నింపమని అడుగుచున్నాను. ఆత్మ ఫలములతో నీ ప్రజల్ని నింపమని అడుగుచున్నాను. ఆత్మ వరములతో నింపమని అడుగుచున్నాను ఆయన. అయ్యా, బుద్ధి వివేక జ్ఞానములతో నీ ప్రజల్ని దీవించమని అడుగుచున్నాను ఆయన. బహు ధైర్యమును విశ్వాసమునని ఆ గొప్ప వరములు వారికి ఇమ్మని అడుగుచున్నాను ఆయన. అయ్యా, విశ్వాసము లేకుండా నేను ఎవ్వరూ చూడజాలరు, నిన్ను సంతోషపరచజాలరు, నీ మహిమలు పొందజాలరు నాయన. అయ్యా, విశ్వాస పరిణామము ఈ ప్రార్థనలో పాల్గొంటున్న వారందరిలో అధికమౌనుగా యేసునామములో.
హల్లెలూయా.
సహవాసములను రూపాంతరపరచబడిన మనస్తత్వాలతోనూ, అయ్యా చెడ్డ అలవాట్లని, చెడు వ్యసనముల నుంచి విడుదల పొందుకోవటానికి బలము పొందుకునే వారిగా కూడా ఈ ప్రార్థనలో పాల్గొన్న వారికి, అలాంటి స్థితి కలిగిన వారికి ఆ కృప దయచేయమని అడుగుతున్నాను నాయన. ఎంతో మంది జీవితాల్లో ఎటు తోచని పరిస్థితుల్లో ఒకప్పుడు జ్ఞానంతో ఆలోచించేవారే, ఇప్పుడు నాకు మనస్సు లేదు, నా జీవితంలో పైకి రాను, ఇక నా వల్ల కాదు, నా పని అయిపోయింది నిరుత్సాహంతో ఉన్న వారు కూడా ఈ ప్రార్థనలో ఉన్నారేమో. యేసునామములో ఆ చీకటి ఆత్మ వారిని విడిచిపోమని గద్దిస్తున్నాను.
ఆమేన్.
నిరుత్సాహ, నిస్పృహ, విచారములకు కారణమైన చీకటి ఆత్మలు బంధిస్తున్నాను. అయ్యా, గాఢాంధకారంలో కూడా నువ్వు చేయి విడవని, నువ్వు వారికి వెలుగై ఉన్నావని వారికి బయలుపరచమని అడుగుతున్నాను ఆయన. నిరుత్సాహ నిస్పృహలతో తల్లడిల్లిపోతున్నారు. కుటుంబ వ్యవస్థ చెల్లాచెదరైపోయిందని దుఃఖంతో ఉన్నవారు, అన్నదమ్ములు అక్కచెల్లెలు అందరూ వదిలివేస్తారు. ఒంటరిదారును ఒంటరి వారును అని దుఃఖముతో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి నువ్వు తోడుగా ఉండమని అడుగుతున్నాను ఆయన. తండ్రి బిడ్డల పక్షముగా, ఒంటరిగా ఉన్న వారి పక్షముగా, విధవరాండ్ర పక్షముగా, అయా దీనుల పక్షముగా నువ్వు ఉండే దేవుడు నాయన. నీ కృపలో వారిని బలపరచండి. రెక్కల కష్టంతో బ్రతుకుతున్నాం, నా కష్టము పరుల పాలైపోయింది, వ్యర్థమైన పాలైపోయింది, మోసగాళ్ళ పాలైపోయిందని ఏడుస్తున్న వారికి సహాయం చేయండి. అలాగే విశాఖపట్నంలో నా తండ్రి అయ్యా ఒక ప్రాంత వాసుల్లో కొండ చర్యలు అవి జారిపోతున్నాయని విన్నాం నాయన. ఎంతో మంది విశ్వాసులు కలిగిన కొండ మీద ఉన్నారు నాయన. వారందరూ విశ్వాసులు ఎంతో మంది ఆ కొండ ప్రాంతంలో ఉన్నారు నాయన. అయ్యా నా తండ్రి, ఆ రామకృష్ణ నగర్ ఆ కొండ ప్రాంతంలో ఏ అపాయము జరగకుండా దేవుని కాపుదలు అక్కడ దయచేయమని ఆ కొండలు జారిపోయి మనుషులకు అపాయం కలగకుండా ఆ వారు కట్టుకున్న ఎంతో రెక్కల కష్టంతో వారు కట్టుకున్న ఇల్లులు నేలపాలైపోకుండా ప్రభైన దేవుడే దాన్ని అడ్డుకొనును గాక.
ఆమేన్. ఆమేన్.
దేవా నా తండ్రి, నిరాశ్రయులై రేపు ఈరోజు ఏం జరుగుతుందో అని ఇళ్ల వైపు చూస్తూ కాలం గడుపుతూ మనోదుఖంతో, భారంతో, భీతితో ఉన్నారు నాయన. అలానే నిన్ను ప్రేమించే విశ్వాసులు బిడ్డలు కూడా ఆ కొండపైన ఉన్నారు ప్రభు. వారందరినీ కాపాడమని అడుగుతున్నాం డాడీ.
కాపాడు.
అయ్యా ఒక ఇల్లు కట్టుట ఒక దినముతో అయ్యే పని కాదు కదా నాయన.
అవును ప్రభు.
రెక్కల కష్టంతో వారు ప్రయాసపడి కట్టుకున్న గృహాలు నాయన నీ కనికరం చూపించండి. నిన్ను ప్రేమించే బిడ్డలు అక్కడ ఉన్నారు, అందరితో పాటుగా వారు ఉన్నారు ప్రభు. వారి అందరి గృహాలని, వారి గృహాలను కూడా నేలపాలవకుండా కాపాడమని అడుగుతున్నాం నా ప్రియ తండ్రి.
కాపాడు.
బలపరచండి ప్రభు. ఎన్నెన్నో విషయాలు, ఎన్నెన్నో అవసరాలు అక్కర్ల కొరకు మేము విజ్ఞాపన చేస్తుండగా నువ్వు ఇంకా ఇంకా ఏదడిగినా ఇచ్చే దేవుడు నాయన. అయ్యా జనములను స్వాస్థ్యముగా ఇస్తాను.